Hi friends, welcome to my channel. నేను మీ కాజా. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు ఫ్యామిలీతో గుంటూరు మస్తాన్ వలి గారి దర్గాకి బయలుదేరాము బై ట్రైన్ విజయవాడ నుంచి గుంటూరుకి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. వరద ఫ్లోటింగ్ తర్వాత కృష్ణా బ్యారేజ్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
నేనైతే ఈ బ్రిడ్జ్ని బాహుబలి బ్రిడ్జ్ అని పిలుస్తాను. ఎందుకంటే అంత వరదలకు కూడా చెక్కు చెదరకుండా చాలా అద్భుతంగా నిర్మించారు దీన్ని. చాలా బాగుంది. 1 అవర్లో గుంటూరు చేరుకున్నాం విజయవాడ నుంచి బై ట్రైన్. ఈ దర్గా పేరు మస్తాన్ వలి బాబా గారి దర్గా. మేము లోనికి వెళ్ళేటప్పుడు కాలు కడుక్కుని వెళ్తున్నాము, తల మీద నీళ్లు చల్లుకుని. ఈ బావిలో వాటరు చాలామంది పేషెంట్లు వస్తున్నారు, ఈ వాటర్ తాగుతున్నారు, స్నానాలు చేస్తున్నారు. చాలా పవిత్రమైన వాటర్ అని ఇక్కడ చెప్తున్నారు. మేము కూడా వాటర్ తాగాము, బాటిల్లో తెచ్చుకున్నాము. మా బాబు చిన్నప్పుడు తల నీళ్ళలో ఇక్కడే ఇచ్చాము మేము. ఇంకా అప్పటి నుంచి నేను వెళ్ళలేదు. ఇప్పుడు రీసెంట్గా వెళ్ళాను, ఈ దర్గాని దర్శించుకున్నాము. ఇక్కడ మొక్కుబడులు చాలామంది చెల్లించుకుంటున్నారు. ఇక్కడ మతభేదం లేకుండా హిందువులు, ముస్లిమ్స్ అందరూ వస్తున్నారు. ఇక్కడ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. మేము దువా చేసుకుని ఇక్కడ నుంచి బయలుదేరాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి పెద్ద కాకాని హాఫ్ అన్ అవర్ పడుతుంది. నేను నెక్స్ట్ వీడియోలో ఆ దర్గాని చూపిస్తాను ఫ్రెండ్స్. నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను.
మా వీడియో కనుక నచ్చితే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేము విజయవాడ రిటర్న్ అయ్యాం ఫ్రెండ్స్. దారిలో బిర్యానీ హౌస్ కనపడింది. ఇక్కడ చాలా ఫేమస్ అంట. ఎక్కడ టేస్టీగా దొరుకుతుందో చూడండి అంటే ఆటో ఆయన తీసుకుని వెళ్ళాడు. చాలా బాగుంది ఫ్రెండ్స్ బిర్యానీ. గుంటూరు ఎప్పుడు వెళ్ళినా కూడా ట్రై చేయండి. 100 రూపీస్ బిర్యానీ, చాలా క్వాంటిటీ కూడా ఎక్కువ ఇచ్చారు. టేస్ట్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. గుంటూరు వెళ్తే మటుకు ట్రై చేయకుండా ఉండొద్దు. బిర్యానీ హౌస్ షాప్ పేరు ఇది. చాలా బాగుంది ఫ్రెండ్స్. మేము వెంటనే ఇంకా బస్సు ట్రైన్ మిస్ అయిపోయింది. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.